Meta న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ఓటమి పాలయ్యాక ఆ పార్టీని వీడి కూటమి పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్న నేతలకు ప్రతిఘటన తప్పడం లేదు. ఒంగోలు రాజకీయాలు ఇప్పుడు రసవత్తరంగా మారాయి. మాజీ M L A Balineni Srinivasa Reddy, sitting M L A Damacharla Janardhan మధ్య పొలిటికల్ వార్ నడుస్తుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడి కూటమి పార్టీలో చేరుతున్నట్లుగా ప్రకటించడంతో ఇద్దరి మధ్య గొడవలు సద్దుమణిగినట్టేనని అంతా భావించారు. కానీ దామచర్ల మాత్రం తగ్గేదే లేదంటున్నారు. సయోధ్యకు ఛాన్సే లేదని సందేశమిస్తున్నారు. బాలినేని జనసేనలోకి రావడాన్ని స్వాగతిస్తూ ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వివాదాస్పదమైంది. బాలినేని అభిమానులు Pawan Kalyan, Chiranjeevi, T D P M P Magunta Srinivasulu Reddy, T D P M L A Damacharla Janardhan ఫోటోలతో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అందులో దామచర్ల ఫోటో కూడా ఉండడంతో TDP నేతలు అభ్యంతరం తెలిపారు. ఫ్లెక్సీను చించి పడేశారు. వైసీపీ హయాంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు సాగించిన అవినీతిపై దామచర్ల జనార్దన్ ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు బాలినేని తనపై పెట్టిన అక్రమ కేసులను మర్చిపోలేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లు పోరాటం చేసేనన్న దామచర్ల ఒంగోలులో TDP శ్రేణులపై బాలినేని శ్రీనివాసరెడ్డి అక్రమ కేసులు పెట్టించారని, తనపైనే ముప్పై రెండు కేసులు పెట్టారని దామచర్ల గుర్తు చేసుకున్నారు. తమ నాయకుడు chandrababu ను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి దూషించారని, జిల్లాలో TDP లేకుండా చేస్తానని చెప్పాడని, అధికారం పోయి వంద రోజులు గడవక ముందే పార్టీ మారుతున్నారని దామచర్ల ఆరోపించారు. ప్రకాశం జిల్లాలో వైసీపీని సర్వనాశనం చేసిన బాలినేని జనసేనలో చేరకముందే బెదిరింపులకు పాల్పడుతున్నాడని మండిపడ్డారు. ఏ పార్టీలోకి వెళ్లినా కేసుల నుండి బాలినేని ఆయన కొడుకు తప్పించుకోలేరంటూ దామచర్ల స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. బాలినేని ఆయన కుమారుడు చేసిన అవినీతిపై కేసులు పెట్టక తప్పదన్నారు. ఆ కేసుల నుంచి ఎవరు రక్షిస్తారో చూస్తానంటున్న దామచర్ల బాలినేని జనసేనలో చేరినా వదిలే ప్రసక్తే లేదంటున్నారు. బాలినేని దామచర్ల మధ్య ఎప్పుడు పచ్చగడ్డి వేసినా భగ్గుమనే పరిస్థితి ఉంటుంది. మొదటి నుంచి బాలినేని Congress, ఆ తర్వాత వైసీపీలో కొనసాగ్గా దామచర్ల మాత్రం తొలి నుంచి TDP లోనే ఉన్నారు. ఇటీవల ఎన్నికల సందర్భంగా బాలినేని అనుచరులు TDP శ్రేణులపై దాడికి దిగటం లాంటి ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఏకంగా దామచర్ల ఎన్నికపై న్యాయస్థానాన్ని ఆశ్రయించిన బాలినేని శ్రీనివాసరెడ్డి ఈవీఎంలు తిరిగి లెక్కించాలని కోరారు. ఏమైందో ఏమో గాని సడన్ గా వైసీపీకి గుడ్ బై చెప్పిన బాలినేని జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో టచ్లోకి వెళ్లారు. జనసేనలో చేరికకు రంగం కూడా సిద్ధమైంది. అయితే ఇప్పటికీ బాలినేని చేరికపైన TDP నేతలతో పాటు జనసేనలోనూ కొంత అభ్యంతరాలున్నాయి. బాలినేని జగన్ కోవర్టుగా అభివర్ణిస్తున్నారు. TDP జనసేన మధ్య చిచ్చు పెట్టేందుకే జగన్ బాలినేని పంపిస్తున్నారనే పుకార్లు సైతం షికార్లు చేస్తున్నాయి. ఈ తరుణంలో బాలినేని కూటమి పార్టీలో రావడాన్ని TDP తో పాటు జనసేన నాయకులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు.
ఆయన రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మొత్తంగా బాలినేని కూటమిలో చేరకముందే పరిస్థితి ఎలా ఉంటే ఫ్యూచర్ పాలిటిక్స్ ఎలా ఉంటాయనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.